అలా రోజులు గడుస్తున్నాయి. కృష్ణుడికి అప్పటికే వేణుగానమంటే చాలా ఇష్టం. తాను ఎక్కడున్నా కృష్ణుడి వేణుగానం వింటే చాలు ఆ గోవులు అక్కడికి చేరుకునేవి. ఆ వేణుగానానికి బృందావనంలో ప్రతి ఒక్కరూ పరవశించేవారు. సంగీతంలో ఎంతో ఉన్న సంతోషాన్ని, మనసుకి నేరుగా తాకే వేణుగానంలో ఉన్న అసలైన మాధుర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది శ్రీకృష్ణ పరమాత్ముడే. మరో రోజు గోవులను మేపుకుంటూ కృష్ణుడు అతని స్నేహితులు అడవుల్లోకి వెళ్లారు. అక్కడికి దగ్గరలో ఒక పెద్ద తాటి చెట్ల వనాలున్నాయి. అక్కడి తాటిపళ్ళు చాలా బాగుంటాయని కృష్ణుడి స్నేహితులు చెప్పారు. కాని ఆ వనాన్ని ఒక రాక్షసుడు కాపలా కాస్తూ ఉంటాడు. అతని పేరు ధేనుకాసురుడు. ప్రకృతి ప్రసాదించినవన్నీ అందరికీ చెందాలి, ఒకరే దోచుకోవడం తప్పు అన్నాడు కృష్ణుడు. ఆ తాటిపళ్ళు అందరివి అన్నాడు. తన స్నేహితులకు ధైర్యం చెప్పి వారందర్నీ ఆ తాటి చెట్ల వనాల్లోకి కృష్ణుడు తీసుకువెళ్లాడు. అక్కడ రుచికరమైన తాటిపళ్లను అందరూ తిన్నారు. వారందర్నీ ధేనుకాసుర చూశాడు. ఒక పెద్ద గాడిద రూపంలో ఉండే రాక్షసుడు ధేనుకాసుర. అంత పెద్ద శరీరంలో భూమి అదిరిపోయేలా ధేనుకాసురుడు గోపబాలకులను చంపేందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఈసారి మాత్రం బలరాముడు ఉగ్రరూపం చూపించాడు. తనపైకి వచ్చిన ధేనుకాసురని ఒక్క చేత్తో ఎత్తి గిరగిరా తిప్పి విసిరేశాడు. అలా ధేనుకాసురను బలరాముడు సంహరించాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.